బ్రహ్మార్పణం. శ్రీ గురుభ్యో నమః. గురుబ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ప్రాణం గాలిబుడగ. మనం గాలిబుడగనికి చిల్లు పెడితే గాలిపోతుంది. అటువంటిది నవరంధ్రాలు గల దేహంలో ఈ ప్రాణవాయువు ఎలా ఉంది? ఇది ప్రతి సాధకుడు ప్రశ్నించుకోవాలి. పరమాత్మ ఉండుట వల్ల, ఆయన శక్తితో పట్టి ఉంచుట వల్ల ఉన్నది. మనిషి ప్రతి క్షణం శ్వాస పీలుస్తూ వదులుతూ ఉంటాడు. అంటే బయట ఉన్న గాలి పరమాత్మ ఇచ్చినదే. లోపల ఉండి గాలి తీసుకుని గుండె కొట్టుకునేలా చేయునది ఆ పరబ్రహ్మ స్వరూపమే. ఈ శ్వాస యొక్క రాకపోకలకు శక్తియు దాని నిర్మాణము పరమాత్మయే. అంటే ఈ శ్వాస తీసుకుంటున్నాం, వదులుతున్నాం. ఈ వదిలిన దానిని వదిలిన తరువాత మరలా శ్వాస తీసుకోకపోతే మనం వండం. అదే ప్రాణం పోవడం. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని జరుపుతున్నది గుండె. ఇది జడం. ఆ గుండె యొక్క మూలం బ్రహ్మస్వరూపం. ఈ బ్రహ్మం ఎన్నాళ్ళు ఈ ఊపిరిని పట్టుకుని ఉంటాడు? ఎన్నాళ్ళంటే ఈ జీవుడు ఎన్నాళ్ళని విధిరాత రాసుకుని తెచ్చుకున్నాడో అన్నాళ్ళు ఆ శ్వాసని పట్టుకుంటాడు. చివరి శ్వాస అని అంటుంటాం. అంటే ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలలో ఏది చివరి శ్వాస ఎగునో తెలియదు. నీ విధిరాత ప్రకారం ఆత్మ పట్టి ఉంచుతోంది. ముగిసే సమయం వస్తే అది వదిలిపెట్టేస్తుంది. ఇక మళ్ళీ దేహంలోకి శ్వాస రాదు. ఉన్నది నిలవదు. ఈ జీవునికి అక్కడ చోటుండదు. ఇది వాడు కట్టుకున్న ఇల్లు కాదు. ఉంటానని గొడవ చేయుట కుదరదు. అది ప్రకృతి ఇచ్చిన వసతి, పరమాత్మ నిలువుతున్న ప్రాణహారతి. కాలం కర్పూరం వంటిది. అది కరిగితే ఈ దీపం ఆరిపోతుంది.
ఈలోగా జీవుడు చేయవలసింది ఏమిటంటే, చివరి శ్వాసో తెలియదు కనుక శ్వాస ఆగిపోయిన వాని వలె ఉండి నీవు తెచ్చుకున్న ఆశా జీవితానికి స్వస్తి చెప్పి అహంకారం వదిలి ఆత్మగా మిగిలినప్పుడు ఏ శ్వాస చివరిదైనా నష్టం లేదు. ఎందువల్ల? ఈ దేహం నాది కాదని గ్రహించినప్పుడే దాన్ని వదిలివేసినట్లు. నీవు మరణించినట్లు. ఈ మిగిలిన ప్రాణాన్ని పరమాత్మ ఇచ్చకి వదిలినప్పుడే నీవు లేవు, ఉన్నది బ్రహ్మస్వరూపం. దాని సమయం ఆ పరమాత్మ యొక్క చేతిలో ఉంది. ఉన్నంతకాలం ఉండి లేచి వెళ్ళిపోతాడు. ఇక్కడ దుఃఖించుటకు మనసు లేదు, భయపడుటకు జన్మ లేదు. అది ఏ ఖాళీలో ఖాళీ కలిసిపోతుందని అంటారు. జీవునిగా ఉంటే ఆత్మస్వరూపం ప్రాణాన్ని పట్టి ఉంచి తరువాత ఆ దేహం నుండి గుంజి తీసుకెళుతుంది. జననం మరణం రెండూ తానే. ప్రాణాదాత యమదూత ప్రాణదాత యమదూత రెండూ నీ ఆత్మయే. కాని రెండవ వాడు నశించి ఏకాత్మగా మిగిలినప్పుడు నీ స్వరూపం లేచి వెళ్ళిపోతుంది. దండింది తీసుకెళ్ళుటకు దేహతాదాప్యం చెందలేదు. విడివడి పట్టుకో పట్టు లేకుండా గొల్లలో తన పాత్రని ముగించుకున్నాడు. అనంతరం పాత్ర తయారు కానందున స్వస్థానంలో ఐక్యమైపోతాడు. ఆరోగ్య ధ్యానం పరిమితం, ఆత్మధ్యానం అపరిమితం. ధ్యానం ఏ విధంగా చేసినా లాభమే. జ్ఞానంతో కూడిన ధ్యానం దైవీ స్థితినిస్తుంది.
ఆరోగ్యం కోసం చేయునది ఆరోగ్యాన్ని మాత్రమే ఇస్తుంది. ఎందుకంటే ధ్యానంలో ఉచ్ఛ్వాస నిశ్వాసలపై దృష్టిని పెట్టమంటారు. అప్పుడు సాక్షి స్థానంలో ఉండి వీక్షిస్తాడు కనుక సాక్షి యొక్క తేలికదనాన్ని అనుభవించి ధ్యానం వల్ల రిలీఫ్ కలిగిందని చెబుతాడు. ఇక జ్ఞానంతో సాక్షితత్వాన్ని గుర్తించి ఆ స్థానంలో నిలిచి ధ్యానిస్తే అనంత బ్రహ్మమైనట్టి యుగ మార్పులనే వీక్షిస్తూ ఉన్న సర్వసాక్షిలో ఐక్యమైన అనుభూతిని పొంది ఆనందిస్తావు. ఇక జ్ఞానంతో సాక్షితత్వాన్ని గుర్తించి ఆ స్థానంలో నిలిచి ధ్యానిస్తే అనంత బ్రహ్మమైనట్టి యుగ మార్పులనే వీక్షిస్తూ ఉన్న సర్వసాక్షిలో ఐక్యమైన అనుభూతిని పొంది ఆనందిస్తావు. ఆరోగ్యం కోసం చేసేటి ధ్యానంలో కాసేపు పాత్ర యొక్క ద్వంద్వాల నుండి తప్పించుకుంటాడు. అది మనసుకు విశ్రాంతినిస్తుంది. కానీ దేహభావాన్ని వీడి ఆత్మస్థిరత్వంతో చేయు ధ్యానం నిన్ను అనంత బ్రహ్మస్వరూపం స్థితిలో ఉంచుతుంది. మౌనమే బ్రహ్మ లక్షణం ఎందువల్ల? ఎందుకంటే మౌనం అఖండమైనది, అందరిలోనూ ఒకే విధంగా తెంపులేనిదై ఉన్నది. అక్కడి నుండి చలన శబ్ద వాక్కులలోకి వచ్చేసరికి భిన్నత్వం, దేహభావన వచ్చేస్తాయి. అందరి భావాలు మాటలు వేరువేరుగా ఉంటాయి. కానీ మౌనం మాత్రం ఒకే విధంగా ఉంటుంది. అందుకే బ్రహ్మం యొక్క అఖండతత్వాన్ని గుర్తించుటకు, చేరుటకు మౌనమే ప్రధానమైనది. ప్రతి ఒక్కరిలోనూ బ్రహ్మత్వాన్ని మౌనం ద్వారానే గుర్తించగలం. సాధకుల లక్ష్యం ఏమిటి? అనంత బ్రహ్మమును గుర్తించి అలా మిగిలిపోవడం. గుర్తించే సాధనయే మౌనం. మౌనమే ప్రధానం ఎందువల్ల? మౌనమే సత్యం ఎందువల్లంటే అది అఖండమైనది కనుక. మైన మౌనమే నిత్యం ఎందువల్లంటే అది మార్పు లేనిది కనుక. మౌనమే ఆధారం ఎందువల్లంటే నీలోని పంచతత్వాలని పట్టుకుని ఉంది కనుక. మౌనమే యథార్థ స్థితి ఎందుకంటే అతీత స్థితి కనుక, దాన్ని మించింది లేదు కనుక. మౌనమే గొప్ప గొప్పది ఎందుకంటే అందరిలోనూ ఒకేలా ఉంది కనుక. మౌనమే సాధకుల స్థితి ఎందుకంటే మౌనం నుండే శబ్ద చలనాలు కేసి వచ్చినాము కనుక.
మౌనమే నీకు దిక్కు. ఎందుకంటే అది అనంత పరబ్రహ్మం యొక్క లక్షణమై ఉంది కనుక మౌనమే సరి అయినది. ఎందుకంటే దానిలో గల సత్తు శక్తి దాన్ని వీడితే అసక్తైపోవును కనుక. మౌనమే పరమాత్మకు ప్రియమైనది. ఎందుకంటే ఆ మౌనస్థితి వల్లే నీవు పరమాత్మగా ఉన్నావు కనుక. అంతులేని, తెంపులేని, మార్పులేని ఆనందం మౌనంలోనే ఉంది. కావుననే పరమాత్మకిష్టం కనుకనే అదే మన లక్ష్యం. బ్రహ్మ సాధన ఒక యుద్ధం. మోక్షానికి కాలచక్రానికి మధ్యన, రూపానికి స్వరూపానికి మధ్యన, ఖాళీకి పంచభూతాలకి మధ్యన, మౌనానికి శబ్దానికి మధ్యన, సత్యానికి అసత్యానికి మధ్యన, శూన్యానికి భ్రాంతికి మధ్యన, విశాలత్వానికి ప్రకృతికి మధ్యన, నిశ్చలానికి చలలానికి మధ్యన, అతీత తత్వానికి ద్వంద్వాలకి మధ్యన, శరణాగతి అహంకారానికి మధ్యన, అస్పర్శతత్వానికి వశమవు తత్వానికి మధ్యన, ఇలా ఎన్ని రకాలుగా చెప్పుకున్నా మొత్తానికి బ్రహ్మమునకు మనసుకు మధ్య జరిగే యుద్ధమే సాధన. ఈ ప్రక్రియలో నేను నాది అనే మనసు బ్రహ్మము నేను నాది అనుచున్నాడు. నీలో ఉన్న ఆత్మస్వరూపాన్ని నేను, నీ హృదయంలో ఉన్న శక్తి నాది అని బ్రహ్మము సాధనలో జ్ఞానం ద్వారా తెలియపరుస్తుంటే మనసు అజ్ఞానంతో నేను నాది అని యుద్ధం జరుగుతుంది. చివరికి బ్రహ్మమే గెలిచి నిలిచి మోక్షమందుడు జరుగుతుంది. కానీ అది ఈ జన్మలోగా వచ్చే జన్మలోనా అన్నది సాధకుని కృషిని బట్టి, వాడి ఇచ్చను బట్టి వాడికి కాలచక్ర విడుదల లభిస్తుంది. దేహంతో విడివడి ఉంటూ మనసును నశించబెడితే ఇప్పుడే కాలచక్రం నుండి విడుదల అవుతావు. అదే స్వేచ్ఛ, అదే స్వేచ్ఛ, స్వాతంత్ర్యం. బ్రతికుండగానే ఆత్మశాంతి కలుగుతుంది. అతీత సాక్షియే అంతా నేనేగా ఉంటాడు. అగ్ని దేహాన్ని బూడిద చేయగలదు గాని మనసును చేయలేదు. అగ్ని తాను వ్యక్తమవుతూ వ్యక్త వస్తువుల్ని బూడిద చేస్తుంది. మనసు వ్యక్తావ్యక్త వస్తువు. దీనిని అవ్యక్త బ్రహ్మమే బూడిద చేయగలడు. మనసు బ్రహ్మస్వరూపాన్ని చుట్టుకునున్నందునే దానికి బలం. బ్రహ్మమైన నిన్నే బంధించి బాధిస్తోంది. దీన్ని గ్రహించి నిన్ను నీవే చూడగలిగినప్పుడు అది నశిస్తుంది. నీ సాక్షితత్వమే దాన్ని బూడిద చేయగలదు. నీ ఆత్మశక్తి అగ్నికి మించిన అగ్ని, సూక్ష్మాగ్ని. అందుకే సాక్షితత్వంతో ఉండమంటారు.
ఇటు మనసు నశిస్తూ అటు నీ స్వరూపం యొక్క వ్యాపకత్వాన్ని గుర్తిస్తూ ఉండే స్థితి సాక్షి స్థితి. దాని నుండి అంతా నేనే అవుతాడు. సూక్ష్మాన్ని దాన్ని మించిన సూక్ష్మతత్వమే హరింపచేయగలదు. ఆ అతీత సూక్ష్మ బ్రహ్మీ స్థితిని నీవు నీ ధ్యానంతో కొండంత చేసుకోవాలి. అప్పుడు నీ జీవితం చిన్నగా తేలిగ్గా కనిపిస్తుంది. నాతో నేనుండుట అంటే మొదట ఏకాత్మ స్వరూపం నిలవాలి. అప్పుడు భావం కదలి నీతో నీ ఉండలేవు. కావున భావం కదలకుండా చూసుకోవడం, కదిలితే నాకెందుకని మళ్ళీ బ్రహ్మస్పర్శలోకి వచ్చేయడం చేయాలి. ఇది ఏకాత్మ స్థితి. భావాతీతంగా నాతో నేనున్నానని గ్రహిస్తావు. కాని నీ స్వరూపం అనంతంగా ఉన్నందున నీవు అనంత బ్రహ్మంగా ఉన్నప్పుడు నాతో నేనున్నాను అనేది సత్యమవుతుంది. నీ బ్రహ్మస్వరూపానికి దిక్కెవరు? అఖండ స్థితే నీకు దిక్కు. ఆ స్థితిలో అనంత మౌనంగా ఉన్నాను లేక పాత్రలో లీనమవుతున్నానా అనేది గమనించుకోవాలి. వ్యవహారాల నుండి ఎప్పటికప్పుడు విడిపడుతూ నీ చుట్టూ ఉన్న అనంత ఖాళీ అనంత బ్రహ్మఖాళీతో ఉండాలి. అదే నీతో నీ ఉండటం. లోపల విషయచింతనని జయించి నీతో నీవు ఉన్నావు. అనంతరం నీవు వేరుగా లేని అఖండ బ్రహ్మమునని గ్రహించావు. ఆ అఖండ తత్వంతో ఉండుటే నీతోని ఉండుట. దానికి అడ్డొచ్చేవి నామరూప శబ్దాలు. ఎందువల్ల? వీటితోనే వ్యవహారం చేస్తాం. వ్యవహారం అయిన వెంటనే వాటితో విడివడి అఖండ శూన్యంలోకి నీ దృష్టి వచ్చేయాలి. ఈ ఖాళీయే నేను అని కాలాతీతంగా ఉండాలి. ఖాళీకి నీకు మధ్యన కాలం ఉన్నది. ఆ కాలంలో నీవు తెచ్చుకున్న పాత్ర ఉన్నది. కానీ నిజానికి నీవు ఖాళీకి సంబంధించిన వాడవు. కాలము వ్యవహారం ద్వారా నీ నుండి నిన్ను దూరం చేస్తుంది. కావున వ్యవహారం అయిన తరువాత నీతో నీ ఉండాలి. వ్యవహారంలో నిన్ను నీవు మరవకుండా ఉండాలి. నీవు ఎనిన అనంత బ్రహ్మము. ఆ బ్రహ్మంలో బ్రహ్మంగా ఉంటూ ఎప్పటికప్పుడు కాలంతో విడిపోతూ ఉండాలి. దానినే పట్టు లేకుండా చేయడమని అంటారు. కావున నాతో నేనుండుటయంటే సర్వవ్యాపంగా వ్యాపకంగా ఉండుట. అసలు నేను బ్రహ్మమును అనుటలోనే నీకు తెలియకుండా నీవు అంగీకరిస్తూనే ఉన్నావు. కాని తెలుసుకుని అనుభవించాలి. పంచభూతమయంలో ఉన్న నీవు సర్వం బ్రహ్మమయంగా మార్చుకోవాలి. నీ దేహం, నీ మనసు, నీ ఉన్న నేల, నీవు పీల్చే గాలి, గృహం, జీవితం అన్నీ పంచభూతాలే అయి ఉన్నాయి.
కాని వాటన్నింటి మూలం ఒక్కటే బ్రహ్మం. వాటి ఆధారం, వాటి అధికారి అన్నీ బ్రహ్మమే అయి ఉన్నాడు. అట్లే నీ దేహశక్తి, మనసు యొక్క మూలం నీలోని బ్రహ్మస్వరూపమే. కావున నీవు మూలంతో ఉండి పంచభూతాత్మకం నుండి విడిపోవాలి. మూలాన్నే దర్శిస్తూ వాటి మాయ నుండి రక్షించుకోవాలి. బాహ్యాంతరాలలో ఉన్నది ఒక్కటేనని, అందరిలోనూ ఉన్నది బ్రహ్మమేనని అనుభవంగా నిరూపించుకోవాలి. నీ ఉండడంలో రుజుత్వం, రక్షణ, ఆనందం ఉన్నాయి. అంతా నేనేగా ఉండుటే గెలుపు. అంతా నేనేగా ఉండుటలోనే యథార్థం తెలిసినందున ఏవీ నీ దరి చేరవు. యథార్థం తెలిసే వరకే భయపెడతాయి, తెలిసాక సహకరిస్తాయి. చీకట్లో పాము వలె కనిపించి భీతి గొల్పిన తాడు వెలుగులో భీతి తొలగితే కాక భీతి తొలగుటే కాక ఆ తాడు నీకు ఉపయోగమవుతున్నది. అట్లే సత్యకాంతిలో భీతి, అంధకారం, భ్రాంతి అన్నీ తొలగిపోతాయి. నిన్ను నీవు గ్రహిస్తే మనసు బాధ ఉండదు. అందరిలో ఉన్నది గ్రహిస్తే ద్వంద్వం బంధం ఉండదు. అన్నింటా ఉన్నదాన్ని గుర్తిస్తే జన్మ ఉండదు. ఇన్ని గుర్తించిన జీవితానికి చింత ఉండదు. ధ్యానం అంటే బ్రహ్మ పూజ. ఎందువల్ల? రూపాలకి పూలతో పూజిస్తాం. స్వరూపాన్ని, శూన్యాన్ని, నిరాకారాన్ని ఎలా పూజిస్తాం? నీవును నిరాకారంగా ఉండి స్వరూప ఎరుకలో ఉండి విషయశూన్యుడవై ఉండడమే బ్రహ్మాన్ని పూజ పూజించడం అంటే. నీ స్వరూపం నీకు అందినప్పుడు దాని ఆధారంతో అనంత స్వరూపానుభవానికై ధ్యానించాలి. అప్పుడు అది నీ యొక్క ఆత్మపుష్పంతో పూజించినట్లు అయింది, ఆత్మ నివేదన అయ్యింది. నీ మనసు నీ ఆత్మకి మనోనివేదన అవుతోంది. నీ ఆత్మ అనంత పరమాత్మకు నివేదన అవుతోంది. మనోనివేదనలో మనసు ప్రపంచ వికారాలకి లొంగక ఆత్మలయంలో ఉంటుంది. ఆత్మనివేదనలో ఆత్మ మనసుకు చలించక అనంత పరబ్రహ్మలయంలో ఉంటుంది. మనోనివేదన అయిన అనంతరం స్పందించకుండా ఉన్నప్పుడే నేనే అంతాగా ఉంటావు. తిరిగి మనస్సు ఆత్మలయం నుండి చలిస్తే నీవు అనంతాత్మ అనుసంధానాన్ని వీడతావు. ఇది దేహం వదిలేదాకా ఉంటుంది. కనుక సదా అప్రమత్తంగా ఉండడమే మౌనం అనగా తను తానుగా ఉండడం. నీ బ్రహ్మస్వరూప లక్షణం మౌనం. నీ లక్షణంతో నీ ఉండాలి. మౌనం నుండి మాటకి రావడం అంటే పాత్ర కోసం వస్తున్నాం. అందుకే మౌనాధారాన్ని వీడని మాటలు మాట్లాడాలి. మాటల వల్ల నిన్ను నీవు మరచి పాత్రే నిజమని భావిస్తే ఆ సమయం అంతా వృధా అయినట్లే. పరమాత్మ తనని పట్టుకుని ఉండుటకు ఒకే ఒక్క అవకాశం ఇచ్చాడు. నీలోని స్వరూపంగా నీ ఉండమని, ఆ స్వరూప లక్షణంతో నడుచుకోమని. ఈ స్థితిని నీ నడతని మీరితే నీవు పాత్రధారుడివే అవుతావు. కాని నీవు పాత్రని నడిపించే సూత్రధారుడివి. సూత్రధారుని లక్షణమే మౌనం. అన్నీ మౌనంతోనే నడిపిస్తాడు. ఎందుకలా చేయాలంటే మౌనం దాటినది ఏదైనా పంచభూత ఆధారంతోనే నడవాలి, వాటి వశంలోనే ఉండాలి. కావున బ్రహ్మము వాటికి అతీతుడు కనుక, వాటినే నడిపించువాడు కనుక మౌనమే బ్రహ్మము లక్షణమైంది. నీవును దానినే అనుసరిస్తే మనసు రాదు, దాని గతము రాదు. అందుకే బ్రహ్మత్వం తేలిక ఆనందము అవుతున్నాయి. బ్రహ్మకిరణాలు సూర్యకిరణాలు ఆయన శక్తిని బ్రహ్మకిరణాలు సూర్యకిరణాలు ఆయన శక్తిని, వేడిని, వెలుగుని భూమికి అందజేస్తూ అనుసంధానకర్తలైనాయి. అట్లే బ్రహ్మము తన లక్షణాలనే జ్ఞాన కిరణాల ద్వారా సాధకులకు అందిస్తున్నాడు. అందులో జీవ అంధకారాన్ని తరిమే వెలుగుతున్నది. మనోదుఖాన్ని మాపే ఆనంద స్థితి ఉన్నది. అబద్ధంలో బ్రతికే జీవునికి సత్యమార్గాన్ని చూపే శక్తి ఉన్నది. ఆ బ్రహ్మ లక్షణాలని చదివితే సరిపోదు, వింటే సరిపోదు, నీ లోపల పాటించాలి. సూర్యకిరణాలు శరీరానికి తగిలితే ఆరోగ్యం. అట్లే బ్రహ్మకిరణాలు నీలో గల బ్రహ్మస్వరూపాన్ని తాకాలి. నీవు వాటిని అనుసరించాలి. అదే నీ ఆత్మకి ఆరోగ్యం. బ్రహ్మార్పణమస్తు అంటే ఏమిటి? నీవు చేసేది ఏదీ నీది కాదు, నీ ఆత్మస్థితికి పనికిరాదు. ఇంకనూ ప్రతి కర్మ ఫలితం ఒక దారపు పోగై నిన్ను బంధిస్తుంటుంది. నీతో నీ ఉన్నది సద్గురువు చేయునది మాత్రమే నీకు ప్రయోజనం మరియు బంధించినది. కాని ఎల్లవేళలా సద్గురువునికి చే సద్గురువుకి చేయలేం. నీతో నీ ఉండలేవు, అప్పుడు బంధించబడతావు. కావున అలా జరగకుండా జీవితపు ప్రతి చర్యని బ్రహ్మార్పణమని భావిస్తూ చేయడంలో ఆ చర్య యొక్క ఫలితం బంధించక నీ బ్రహ్మత్వానికి అది సద్వినియోగమౌను. నీవు చేయు కర్మలు నీ స్వరూపానికే చెందును. అప్పుడు పాత్రపరంగా చేసిన చేయని వాని వలె అకర్తృత్వం కలుగును, బ్రహ్మమునికే చేసినట్లగును. సగుణ ధర్మం నిరాకారానికి తొలిమెట్టు. సగుణ ధర్మం జ్ఞానం కేసి జ్ఞానం సగుణ ధర్మం జ్ఞానం కేసి, జ్ఞానం మోక్షం కేసి పంపును. మోక్షం అనంత స్వరూపాన్ని అనుభవింపజేయును. అంటే సృష్టిలోని సర్వవస్తుజాలాన్ని అను అనుభవించాలనే తత్వమే ఆ ధర్మం. దైవభీతి వల్ల ధర్మం కలుగును. ధర్మం చివరికి సాకారంతో విడుదల చేయించి సర్వవ్యాపకునిగా నిలబెట్టును. సగుణ ధర్మం నుండి మొదలైన యాత్ర సర్వవ్యాపకత్వంతో ముగును ముగియును. ఈ మధ్యలో వైరాగ్యం, నిష్కామ కర్మలు, జీవలక్షణాల్ని జయించడం, నీ నిజస్థితిలో నీ ఉండడం ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ సద్గురువు యొక్క సాంగత్యం వల్లే జరిగి చివరి ఘట్టమైన అంతా నేనేగా మిగులుతాడు. ఈ స్థితికి చేర్చు వరకు సద్గురువు వదిలిపెట్టడు. స స్మరించి స్మరించిన దాని మూలాన్ని చేరు. దైవ దైవస్మరణలో ఏముందంటే జీవుడు దేవుడికి పదే పదే నమస్కరించడం ఉన్నది. అదే దైవాన్ని నీలో గుర్తించు, ఇంకా దగ్గరవుతావు. అదే దైవం నేనని గుర్తించు, ఇంకా దగ్గరవుతావు. ఆ దైవం యొక్క లక్ష్యం మూలం ఏమిటో గుర్తించు, ఇంకా దగ్గరవ్వుటకు నీవుండవు. అనాత్మ బూడిదై ఆత్మ పరమాత్మలో ఐక్యమైపోతుంది. అంటే స్మరణ వేరు, స్మరణ వేరు తత్వం, ధ్యేయ వస్తువుని నీలో గుర్తించుట ఏకత్వం, గుర్తించిన దాని మూలాన్ని చేరుట మోక్షం. నీకు అనంత బ్రహ్మమునకు మధ్య ఆలోచనే అడ్డు. నీవు ఆత్మస్వరూపానివి, నీ స్థానం హృదయస్థానం. దాని నుండి నీ శిరస్సు పైన గల బ్రహ్మకాళీని చేరుటకు ఎంత దూరముంది? దానినే నీవు అధిగమించాలి. అది మౌన ప్రయాణం. ఆ ప్రయాణంలో గమ్యాన్ని చేరితే అనంతతత్వంతో అనుసంధానమైన అనుభూతిని పొందుతాడు. దీనికి ఆలోచనే అడ్డు. ఆహారాన్ని అస్తమానం తింటూ ఉంటే లోపల వ్యర్థ పదార్థాల్ని గెంటివేయుటకు జీర్ణ వ్యవస్థకి ఖాళీ ఉండదు. తనతో తానుండాలంటే ప్రపంచపు ఆలోచనలు వస్తే వీలుండదు. అట్లే నీ స్వస్వరూపం తన యొక్క అనంతంలో తానుండుటకు నీ పాత్రపరమైన కాల సంబంధమైన కదలికలు చుట్టిముడితే తన అనంతంలో తానుండలేదు. తనతో తానుండాలంటారు. అసలు తానెవరు? తానెవరితో ఉండాలి? తను బ్రహ్మార్పణం, అదే స్వరూపంగా తానుండాలి. తనతో తానుండనివ్వని వాటిని తానే నిర్మూలించుకోవాలి. బ్రహ్మార్పణం. శ్రీ గురుభ్యో నమః.